Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది కనుక మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు చేరుతాయన్నమాట. అప్పుడు నా వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ కొద్ది మందికైనా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీరు చూస్తున్న ఈ వీడియోలో నేను పలు రకాల వెజిటేబుల్స్ అండి, ఆర్గానిక్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అవన్నీ కూడా హార్వెస్ట్లు. నా కో గార్డెనర్స్ టెర్రస్ గార్డెన్పై పండించిన వెజిటేబుల్స్, ఆర్గానిక్ వెజిటేబుల్స్ హార్వెస్ట్లు అన్నమాట ఇవన్నీ కూడాను. ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఇప్పుడు బయట మార్కెట్లో ఎంత కాస్ట్లీగా అమ్ముతున్నారో మనందరికీ తెలిసిందే. కానీ terrace garden ఉన్న వాళ్ళకి అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. అఫ్ కోర్స్ దాని వెనుక కాస్త పని ఉంటుంది, శ్రమ ఉంటుంది. అది మనం వ్యాయామం అని ఎందుకు అనుకోకూడదు? పొద్దున అరగంట, సాయంత్రం అరగంట, అంటే ఆఫీస్ నుండి వచ్చాక అరగంట కూడా మనము మిద్దె తోటని మెయింటైన్ చేసుకోవచ్చు. పొద్దున సాయంత్రాలు ఎలాగో వాకింగ్ అని, జాగింగ్ అని, జిమ్స్ అని అలా వెళ్తూనే ఉంటారు కదా, గంటలు గంటలు. ఇంకా చాలా శ్రమ చేస్తూ ఏమంటారు, చెమటను కక్కిస్తూ ఎంత ఇబ్బంది అయినా వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాన మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. ఆ పచ్చదనంలో తిరుగాడుతున్నందుకు మనకి ఆక్సిజన్ అందుతుంది, అంటే ప్రాణవాయువు అండి, మనకి ఆక్సిజన్ అందుతుంది. అలాగే శరీరానికి వ్యాయామం కూడా ఆటోమేటిక్గా అయిపోతుంది. మనసు ప్రశాంతంగా ఉంటే ఆటోమేటిక్గా ఒత్తిడి తగ్గిపోతుంది. ఆరోగ్యానికి అవసరమైన, ఎంతో అవసరమైన ప్రాణవాయునే మన చుట్టూతా పెట్టుకుంటే ఇక ఆరోగ్యం సగం అందినట్టే కదా. అందుకే ఇక నుంచి జిమ్లల్లో వాకింగ్లని అలా కష్టపడకుండా మిద్దె తోటతో సింపుల్గా మీకు శారీరక శ్రమ, వ్యాయామం అన్నీ కూడా వస్తాయండి. అలాగే మనసుకి ప్రశాంతత కూడా వస్తుంది, మనసు ఉల్లాసంగా ఉంటుంది. దానికి బోనస్గా, వీటన్నింటికీ బోనస్గా కూడా మనకి మన ఆహారం మనమే పండించుకున్న వాళ్ళం అవుతాము.
Grow what you eat, eat what you grow అన్నట్లు నువ్వు ఏం తినాలనుకుంటే అవి పండించుకోవచ్చు. నువ్వు పండించినవే నువ్వు తినవచ్చు, అవి ఆర్గానిక్వి. బయట ఆర్గానిక్ బోర్డు పెట్టుకొని వాళ్ళు అమ్మేది నిజంగా ఆర్గానికేనంటారా? అది సగం సగం డౌటే కదండి మనకు కూడా. కాబట్టి మన మిద్దె తోటల్లో మన చేతి గుండా పండించుకుంటే అవి హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అని మనకు తెలుస్తుంది. ఇటు శారీరక శ్రమ, వ్యాయామం అవుతుంది. అలాగే ప్రాణవాయువు, ఇప్పుడు ప్రాణవాయువు కూడా కాస్ట్లీ అయిపోయే రోజులు దగ్గర పడుతున్నాయి బయట వాతావరణంలో కాలు కాలుష్యం చూస్తుంటే. కాబట్టి ప్రాణవాయువు కూడా మనకి ఫ్రీగా మన శ్రమకు మనము ఫలితం తీసుకున్నట్టు ఇక్కడ మనం తినే ఆహారాన్ని మనమే పండించుకోవచ్చు. కాయగూరలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలు మిద్దె తోటలో పండనివి అంటూ ఏవీ లేవండి. మన శ్రమ, మన ఓపికను బట్టి మనం ఏవైనా పండించుకోవచ్చు, అసాధ్యమేమీ కాదు. రాబోయే కాలంలో మిద్దెలన్నీ కూడా ఇలాంటి పచ్చని తోటలతో నిండిపోతే ఇక ఆరోగ్యం దానంతట అదే వస్తుంది కదండి. ఇక్కడ బయట పొలాలలో పండించే కూరగాయలు పండించే రైతులు పురుగులు పట్టకూడదని, అంటే ఫ్రూట్ ఫ్లైస్ అని, గొంగళి పురుగులని, సీతాకోక చిలుకలని కొన్ని కొన్ని పాడు చేస్తుంటాయి కదండి. ఆహారం వాటికి ఎక్కడ దొరికితే అక్కడ వస్తుంటాయి. అవి పట్టకుండా ఉండడానికి చాలా రకాల పురుగుల మందులు, పెస్టిసైడ్స్, ఆరోగ్యానికి ప్రమాదకరమైన రసాయనాలతో కూడిన పెస్టిసైడ్స్ కూడా పిచికారీ చేస్తూ ఉంటారు. కాబట్టి అవి కొని తిన్నంత మాత్రాన మనకి ఆరోగ్యం వచ్చేది కదా. అలాంటి కెమికల్ రసాయనాలతో పెరిగిన వాటిలో కూడా కెమికల్ రెమెడీస్ ఉంటాయి, అంటే రెసిడ్యూస్ ఉంటాయి. కాబట్టి వాటిని తిన్నా కూడా మనకి ఆరోగ్య ప్రయోజనాలు.